అయ్యగారు వందనాలు. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 6వ వచనంలో 7 తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న ఆ ఏడుగురు దూతలు అని వ్రాయబడి ఉన్నది. తెగుళ్ళు అనేవి ఏమైనా పదార్థాలా? అవి దూత చేతిలో ఉండడం ఏమిటి?
అంటే మంచి ప్రశ్న అడిగారు, మంచి ప్రశ్న అడిగారు. కానీ మన సంఘాలలో పెరుగుతున్నటువంటి క్రైస్తవ సంఘంలో పెరుగుతున్న విశ్వాసులు జ్ఞానము అనే సముద్రానికి ఎంత దూరంగా ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. అసలు రియల్ వరల్డ్, the universe, దాని యొక్క ఉనికి ఎలాంటిది అనేది ఒక బేసిక్ స్ట్రక్చరు ఇంకా విశ్వాసుల మనసులో కరెక్ట్గా ఫిక్స్ కాలేదు. ఇప్పుడు తెగుళ్ళు వాళ్ళ చేతిలో ఉండడం ఏమిటంటే అదేమన్నా పదార్థమా అంటే ఆత్మల లోకంలో ప్రతిదీ పదార్థమవుతుంది, ప్రతి పదార్థము కూడా వ్యక్తిగా పరిగణించబడుతుంది. ప్రతిదీ కూడా ఒక పదార్థమవుతుంది, పదార్థము ఒక వ్యక్తిగా కూడా పరిగణించబడుతుంది. ఈ సెంటెన్స్ అందరూ రాసి పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ప్రార్థనలు అనే వస్తువులా మరి చెప్పండి. ఇప్పుడు ఆయన తెగుళ్ళ దాకా పోయారు. మరి ప్రకటన గ్రంథంలో మనం చూస్తే పరిశుద్ధుల ప్రార్థనలు, ప్రకటన 8వ అధ్యాయములో 3వ వచనం చూడండి.
ప్రార్థనలు పాత్రలు,
మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలువగా సింహాసనము ఎదుట ఉన్న
సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూప ద్రవ్యములు ఇయ్యబడెను.
ఇవ్వబడెను.
అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
ఇప్పుడు లెమన్ టీ చేసుకొని అందులో తేనె కలిపినట్టు
అవును.
పరిశుద్ధుల ప్రార్థనలలో బహు ధూపద్రవ్యములు, పరిమళ ధూపద్రవ్యాలు కలపడానికి ఆయనకి ఇవ్వబడిందట. ప్రార్థనలను ఇట్లా పట్టుకొని దాంట్లో ఏదో ఒక ఎట్లా ఏం కలుపుతాడు, ఎట్లా కలుపుతాడు, అదేమన్నా వస్తువా, ద్రవ పదార్థమా, ఘన పదార్థమా, వాయు పదార్థమా? ప్రార్థన అంటే వీళ్ళు వెళ్ళబోసుకున్నటువంటి వీళ్ళ వేదనలు, వీళ్ళ హృదయ బాధ, సమస్యలు అన్నీ కూడా హృదయ వేదనలు. ఇప్పుడు మీరు ప్రార్థన చేయండి, చేసిన తర్వాత నేను ఆ ప్రార్థనను పట్టుకొచ్చి దాంట్లో చెంచాడు ఇంకేదన్నా కలుపుతామంటే ఎట్లా కలుపుతాను, చేతుల్లోకి ఎట్లా వస్తుంది? ఆత్మల లోకమును గూర్చిన అవగాహన విశ్వాసులకు లేదు.
ఆత్మల లోకంలో ఎవ్రీథింగ్ can be held. అంతకుముందు 7వ అధ్యాయము చూడండి, భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని ఉండగా ఉండగా చూచితిని.
సార్.
ప్రసంగి 8:8 అంటాడు, గాలి విసరకుండా చేయుటకు ఎవ్వనికి నీ గాలి మీద అధికారం లేదంటాడు. మరి వీళ్ళు నలుగురు పట్టుకున్నారు.
నమస్కారం. చెప్పండి.
భౌతిక ప్రపంచాన్ని గూర్చి ప్రసంగి రాస్తున్నాడు. ఆధ్యాత్మిక ప్రపంచంలోకి వెళితే గాలి మనిషే, భూమి మనిషే, అగ్ని మనిషే. అందుకే కీర్తనల గ్రంథంలో అగ్ని, తుఫాను, వాయువు యెహోవాను స్తుతించుమని కీర్తన రాస్తాడు దావీదు.
అవును.
సో ఆధ్యాత్మిక ప్రపంచము, ఆత్మల లోకము అనేది ఈ భౌతిక ప్రపంచం కంటే ఉన్నతమైనటువంటి సుపీరియర్ కేటగిరీకి చెందినటువంటి, క్యాలిబర్కు చెందినటువంటి వేరే ఉన్నతమైన ప్రపంచం. అందుచేత అక్కడికి వెళ్ళిన తర్వాత ఉన్నటువంటి ఆ వ్యవహారము, వ్యవస్థ వేరు. మనం నోట్లో నుంచి వచ్చినటువంటి ప్రార్థనను ఒక భౌతిక పదార్థంలాగానే దూత పట్టుకుంటాడు. దానికి ఇంకొక దినుసు జోడిస్తాడు, పరిమళ ధూప ద్రవ్యం. అది యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వ పరిమళం, యేసు ప్రభు యొక్క నామ పరిమళం. ఆ నామ పరిమళం కలిపితే తప్ప తండ్రి అయిన దేవుని ముందు అంగీకరించబడదు. ఏ ప్రార్థన అయినా దేవుని నామం యేసునామములోనే యాక్సెప్టబుల్, ప్రవేశార్హత ఉంటుంది. యేసునామం అనే పరిమళం కలపకుండా మన సొంత ప్రార్థన అక్కడికి పోనే పోదు. యేసును బట్టే కదా ఆయన అంగీకరించేది. కాబట్టి ఆత్మల లోకము, ఆధ్యాత్మిక ప్రపంచం అనేది దీన్ని అధిభౌతిక ప్రపంచం అని కూడా అంటారు. ఈ భౌతిక పదార్థాల ఈ పరిమితులను దాటినటువంటి ఉన్నతమైనటువంటి డైమెన్షన్ ఒకటి ఉంది, సూపర్ న్యాచురల్ డైమెన్షన్.
రైట్.
అక్కడ ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న పరిమితులు అనేవి ఉండవు. అట్లాగే ఈ భూమి మీద కుమ్మరించబడబోతున్న తెగుళ్ళు కూడా కడవరి తెగుళ్ళను ఒక పాత్రలో వేసి దూతలు పట్టుకున్నారు. ఇది కూడా కావ్య భాష, అలంకార భాష, వాస్తవం కూడా. ఇప్పుడు విషయం ఏంటంటే వాళ్ళ చేతిలో పాత్ర ఉన్నది అంటే ఒక తెగులు భూమి మీద సంభవించడానికి అవసరమైనటువంటి ప్రకృతి నియమాలు, ప్రకృతిలో మార్పులు చేర్పులు, ప్రకృతిలోని ఏ శక్తులు పనిచేయాలి. ఇప్పుడు మొదటి తెగులు అనేది కుమ్మరించినప్పుడు ఏం జరిగిందట? కడవరి తెగుళ్ళు అంటాడు కదా
సార్.
మరి 15వ వచనం, 15వ అధ్యాయం, ప్రకటన 15వ అధ్యాయం. అదేమనగా 7 తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న 7 దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తమైంది.
సమాప్తమైంది.
ఇప్పుడు ఈ మొదటి దూత ఈ తెగులు యొక్క పాత్రను కుమ్మరించగా సముద్రం అంతా కూడా పీనుగ రక్తము వంటిదాయను, అందువలన సముద్రంలో ఉన్న జీవజంతువులన్నీ చచ్చాయి. ఇప్పుడు ఇలాంటి మార్పు రావడానికి ప్రకృతిలో ఏ శక్తులు పనిచేయాలో అవన్నీ ఈ మొదటి దూత యొక్క చేతిలో ఉన్నాయి అధికారాలు. ఈ పాత్రను కుమ్మరించగానే సముద్రం అంతా రక్తంలాగా అయిపోయింది, పీనుగ రక్తంలాగా. సముద్రంలోని జంతువులన్నీ చచ్చిపోయినాయి. అంటే ఎంత కల్మషము, ఎటువంటి పొల్యూషన్. దానివల్ల మరి ఇప్పుడు 3 వంతులు, మూడింట 2 వంతులు సముద్రమే ఉన్నది, ఒక వంతే భూమి. ఆ భూమి ఎంత ఉందో అంతకు డబుల్ సముద్రం ఉంది. అందులో అన్ని పీనుగలు అయినప్పుడు ఈ మిగతా భూభాగంలోనికి ఎంత పొల్యూషన్ వ్యాపిస్తుంది.
అవును.
ఇలాంటి పరిస్థితి రావడానికి ప్రకృతిలోని ఏ శక్తులు తిరగబడాలో వాటన్నిటి యొక్క అధికార పగ్గాలు ఈ మొదటి దూత గారి చేతిలో ఉన్నాయి. అవసరమైనటువంటి ఆపరేషన్ చేసి ఆదేశాలు విడుదల చేసి ఈ ఘోరమైన విపత్తు సముద్రంలో జరగడానికి ఈ వింతైనటువంటి అద్భుతం, సముద్ర జలాలే పీనుగ రక్తంలాగా ఐగుప్తు దేశంలోనేమో వాళ్ళు తాగే నీళ్ళన్నీ రక్తం అయిపోయింది. ఇక్కడ మొత్తం సముద్ర జలాలు రక్తంగా మారిపోవడానికి ఏ ప్రకృతి నియమాలు ఏవి పనిచేయాలో వాటి మీద అధికారం అంతా పొందిన ఒక దేవదూత అని అర్థం. కావ్య భాష, మెటఫోరికల్ లాంగ్వేజ్. అయితే ఇప్పుడు ఇంత పొడుగు నేను చెప్పినంత ఈ గ్రంథం అంతా రాయకుండా అతడు పాత్రను కుమ్మరించగా అని అంటాడు. కాబట్టి దేవుడు దాన్నంతా కన్సాలిడేట్ చేసి ఈ తెగులు భూమి మీద సంభవించడానికి అవసరమైన ప్రకృతి శక్తులు ఏవేవి ఎలాగ తిరగబడాలో, ఎలాగ ప్రవర్తించాలో వాటి మీద నియంత్రణ కలిగిన ఒక దేవదూతను పెట్టి వాడి చేతిలో పాత్ర ఉందని చెప్పాడు. అంతేగా నిజంగా ఓ చెంబు ఉంటుంది, చెంబును పోస్తాడని ఏం కాదు.
ఓకే.
అదొక కావ్య భాష, అలంకార భాష. ప్రకటన నిండా అంత అలంకార భాషే కదా.
7 కొమ్ములు, 7 తలలు, 10 కొమ్ములు కలిగిన మృగము, మరి విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య, తర్వాత సముద్రంలో నుండి ఒక మృగం వచ్చింది, భూమిలో నుండి ఇంకో మృగం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా కావ్య భాషే కదా.
హ్మ్.
అలాగే ఇది కూడా కావ్య భాష. ఇదంతా కూడా ప్రకటనలో సగము కావ్య భాష, సగము అక్షరార్థమైన భాష మిళితమై ఉన్నటువంటి లాంగ్వేజ్ ప్రకటనలో ఎంప్లాయ్ చేయబడింది.
హ్మ్.
అందుకే చాలామందికి ఈ పుస్తకం అర్థం కాదు.
अकेले अकेले। हाँ।
65 గ్రంథాల కాంతిలో ప్రకటనను అర్థం చేసుకోవాలి, ప్రకటన గ్రంథం యొక్క వెలుగులో మిగతా 65 గ్రంథాలను అర్థం చేసుకోవాలి.
అర్థం.
అందుకే ఇది అసలు శోధించలేని మహామర్మాల గనిగా ఈ 2000 సంవత్సరాల నుంచి ఉండిపోయింది.
హ్మ్.
దేవుని కృప ఇప్పుడు మనకు ఒక అవగాహన వచ్చింది. వాళ్ళకంటే మనం గొప్పోళ్ళమని కాదు, కొండను మనం దగ్గర నుండి చూస్తున్నాం. So we are given the blessing of watching the end time events from a close range.
హ్మ్.
కనుక ఇప్పుడు మనకు స్పష్టత వచ్చిందనమాట, అసలు ఏంటి, what is what, ఏది అక్షరాల తీసుకోవాలి, ఏది భూమి మీద జరగవలసినటువంటి కార్యక్రమాలను ఉపమాన భాషలో ఒక వస్తువుగా ఘనీభవింపజేసి మనకు చూపించే అలంకార భాష కలిగిందే ప్రకటన గ్రంథం.
హ్మ్.
ఇది రెండవ పాయింట్.
హ్మ్.
ఈ రెండు పాయింట్లను వారు మరి మనసును పెట్టి మళ్ళీ ఒకసారి పరిశోధన చేయాల్సిందిగా నా మనవి.
Okay sir.